హాయ్ అండి, svs collection నుంచి నేను మీ భాను మాట్లాడుతున్నాను. Welcome to my channel అండి. నేను ఈరోజు మీకు మగ్గ వర్క్స్ బ్లౌజెస్ చూపిస్తాను. అవి మీకు నచ్చితే కనుక ఆన్లైన్లో అవైలబుల్ అండి ఇవన్నీ కూడా మీకు. దీని ప్రైజెస్ చెప్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రతి బ్లౌజ్కి కూడా. నేను చూపించి అన్నీ ఇప్పుడు నేను మగ్గ వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. ఇవన్నీ ఆఫర్లో తగ్గించి మీకు బ్లౌజెస్ సేల్స్ అండి. ఆన్లైన్ అవైలబుల్ అండి బ్లౌజెస్ అన్నట్లకి. కేవలం మీరు ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలంటే కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాము, నెంబర్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు వాట్సాప్ పరంగా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న పిక్ దానికి కూడా మేము పిక్స్ పెడతాము. ఒకవేళ కావాలనుకుంటే కనుక బ్లౌజెస్ ప్రైజెస్ నేను అవి పెడతాను, మీరు గమనించుకోండి ప్రతి ఒక్కటి కూడా. స్క్రీన్ షాట్ తీసుకోండి కంపల్సరీని. నేను వచ్చేటప్పటికి ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నానండి. బ్లౌజెస్ వచ్చేటప్పటికి మాకు మగ్గ వర్క్స్ చూడండి. ఇది మెంతి కలర్ అండి. మెంతి కలర్ మీద మెరూనుతో జరీతో గోల్డ్ జరీతో వచ్చిన వర్క్ అండి. వర్క్ బాగా కనబడుతుందా? వర్క్ ఫుల్ జర్దోజీ వర్క్ అండి. ఇది అంతానే జర్దోజీ వర్క్ వచ్చి మనకి ప్యాటర్న్ అంతానే గోల్డ్ మెరూన్తో వచ్చిందండి. జర్కాన్స్ వచ్చినాయి మనకి, రింగ్స్, జర్దోజీ లీవ్స్ ఇవన్నీ ఇచ్చాము. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి హ్యాండ్స్కి ఎలా వచ్చిందో, ఫ్రంట్ నెక్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఎలా వచ్చిందండి. దీని హ్యాండ్స్ వచ్చేటప్పటికి షార్ట్ హ్యాండ్స్ అండి. షార్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేటప్పుడు కూడా మనకి అక్కడక్కడ బూటీస్ అయ్యి ఇచ్చారు. ఇది కూడా ఫుల్ జర్దోజీ వర్క్ అండి. ఇదంతానే జర్దోజీ మెరూన్ థ్రెడ్తో వర్క్ అండి. మనకి ఇది కూడా సేమ్ అక్కడక్కడ మనకి జర్కన్స్ వచ్చింది, దానివల్ల లుకింగ్ షైనింగ్ బాగుంది. మీకు దేని మీద ఒకవేళ మ్యాచింగ్ కావాలన్నా, మీరు పెళ్ళిళ్ళకి ఇక్కడ కావాలనుకున్నా, మీకు అర్జెంట్ బ్లౌజెస్ లేనప్పుడు మనకి ఎక్కువ మెరూన్ పట్టు శారీలకి ఈ కలర్ బ్లౌజే మన కాంబినేషన్ కింద బార్డర్ ఇస్తారండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది మొత్తం. ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చేటప్పటికి విత్ క్లాత్ స్టిచ్చింగ్ ఇలా మొత్తం మెగా వర్క్ ఫినిషింగ్తో దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1800 మాత్రమేనండి. 1800 రూపాయలు, 1800 రూపాయలు, 1800. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు పెట్టుకోండి, నేను ముందరే చెప్పేస్తున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి మెరూన్ పింక్ షేడ్ అండి. షేడ్ అలాగని పింకు కాదు, ఇది మెరూన్ కాదు. నేను చూపించేది ఇప్పుడు హ్యాండ్స్ బార్డర్ చూపిస్తున్నాను. మనకి షార్ట్ హ్యాండ్ కావాలంటే షార్ట్ హ్యాండ్ పెట్టుకోవచ్చు, లాంగ్ హ్యాండ్స్ కావాలంటే లాంగ్ హ్యాండ్ పెట్టుకోవచ్చు. కట్ వర్క్ డిజైన్ అండి ఇది. వచ్చేటప్పటికి కాలేజీ అమ్మాయిలకి ఇంట్రెస్ట్గా ఉంటుంది మెయిన్ అయితే. ఇది జర్దోజీ వర్క్ అండి. ఇదంతా జర్దోజీ కట్ వర్క్ ముత్యంతోనండి, బీడ్స్తో ఇచ్చారు. అండ్ వైట్ పెరల్స్తో మనకి ఇవ్వడం వల్ల లుక్ కూడా చాలా బాగుంది. దీనికి వచ్చేటప్పటికి నెక్ వచ్చేటప్పటికి బోట్ నెక్ అండి. Boat neck cut work hole cutting అవుతుంది మనకి స్టిచ్చింగ్లోని. బోట్ నెక్ పైపింగ్తో స్టిచ్చింగ్ చేయించుకోవాలి. దీని ఫినిషింగ్ వచ్చేటప్పటికి ఎండింగ్ బోట్ నెక్ అండి. ముత్యం పెరల్స్తో మనకి జర్దోజీ గోల్డ్తో రావడం వల్ల ఇది వచ్చేటప్పటికి కలర్ కూడా డార్క్ పింక్ మెరూన్ షేడ్ అండి ఇది. దీని లుక్ కూడా మనకి బ్యూటిఫుల్గా కనబడుతుంది మనకి. అక్కడక్కడ మనకి ఈ ముత్యాలు ఎప్పుడైతే ఇచ్చారో దీని కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉందండి. మనకి ఓన్లీ పెరల్స్ బ్లౌజ్ ప్లస్ ఇది వచ్చేటప్పుడు అంతా కట్ వర్క్ షేపు, మనకి జ్యువెలరీ వర్క్లా ఉంది. ఫ్రంట్ వచ్చేటప్పటికి మనకి ప్రిన్సెస్ కట్ షేప్ అండి. ఫ్రంట్ వచ్చేటప్పటికి మనకి ప్రిన్స్ కట్ ఇచ్చారు. ప్రిన్స్ కట్లో సేమ్ ఇది కూడా కట్ వర్క్ డిజైను. దీని ఫినిషింగ్ కూడా మనకి లుక్ బాగుంటుంది. మన ఫ్రంట్ ప్రిన్స్ కట్ కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎవరైనా చేయించుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కూడా 1800 అండి. వర్క్ కాడ అయితే కాంప్రమైజ్ ఉండదండి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మీరు దగ్గరుండి కూడా గమనించవచ్చు. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. గ్యాప్ ఉండి అక్కడక్కడ వర్క్ చేసి ఆ ఫినిషింగ్ అయితే మన దగ్గర ఉండదండి. మన వర్కర్స్తో మన దగ్గరుండి చేయించి వర్క్ అండి. దీని ప్రైస్ కూడా 1800, 1800 ఛార్జెస్ దీని కూడా. విత్ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి, ప్లస్ షిప్పింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ మంచి మనకి పీకాక్ బ్లూ షేడ్ అండి ఇది అయితేని. పీకాక్లో మనకి బ్లూ ఏ బ్లూ షేడ్ ఉంటుందో ఆ కలర్ జుమ్కీస్ అండి. జుమ్కీస్ కింద వాడచ్చు, మన పాపిడి చైన్ కింద వాడచ్చు, రెండు మిక్సింగ్లో ఉన్నదండి ఇది వర్క్. ఇది వచ్చేటప్పటికి వర్క్ అర్థం అవట్లేదు కోసం నేను చెప్తున్నాను, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేది. ఇది బోట్ నెక్ డిజైన్ అండి. ఫ్రంట్ are back రెండు వైపులా కూడా వర్క్ ఉంటుంది. ఇది మనకి గాగ్రా కింద వాడచ్చు, గాగ్రా చోలీ మీద వాడచ్చు, శారీస్ మీద వాడచ్చు. చాలా సింపుల్గా నైస్గా ఉంటుంది. ప్లెయిన్ శారీ వేసుకుని ఓన్లీ జ్యువెలరీ వర్క్. ఫ్రంట్ మన ఫ్రంట్ బోట్ నెక్ కుట్టించుకోవాలి, బ్యాక్ బోట్ నెక్ కుట్టించుకోవాలి మన, ఓకేనా? గాగ్రా మోడల్, గాగ్రా చోలీ మోడల్. ఇది మొత్తం అయితే షేపు. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్స్కి వస్తుందండి. హ్యాండ్కి వచ్చేటప్పుడు కూడా సేమ్ జుమ్కీస్ వస్తాయి. దీనివల్ల శారీ సింపుల్గా ఉండి బ్లౌజ్ హైలైట్ అయితే సరిపోతుంది. దీనివల్ల ఇంకేం అవసరం లేదు మనకి. మొత్తం అంతా మెటల్ జర్దోజీ, వైట్ ముత్యం, పింక్ కుందన్స్ ఇవన్నీ యూజ్ చేయడం వల్ల, పెరల్స్ యూజ్ చేయడం వల్ల మనకి చెప్పక్కర్లేదు. ఇది కూడా మనకి బ్లూ కలర్ ఏమో పీకాక్ బ్లూ షేడ్ అండి. శారీ ఇచ్చామంటే కాంబినేషన్ అయితే శారీ అయితే ఇస్తే చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ కూడా మనకి దీన్ని ఇవ్వడం వల్ల. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కూడా 1800 అండి. దీని ఛార్జెస్ కూడా 1800 ప్లస్ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా స్క్రీన్ షాట్ ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది కూడా 1800. బ్లౌజ్ ఇది కూడా మనం పింక్ షేడ్ అండి. అలాగనే డార్క్ పింక్, లైట్ పింక్ కాదు, మనకి అదొక పింక్, ఇది మజంతా పింక్, అటు పింక్ ఇటు పింక్ పింక్ కలర్ అండి ఇది.
జరీతో థ్రెడ్తో వచ్చిన వర్క్ అండి ఇదంతానే. ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు దీనికి. ఫుల్ హ్యాండ్స్తో మనకి బీడ్స్ లైన్ ఇచ్చారు. మొత్తం silver beads, silver beads, silver beads line. Zardozi, gold zardozi, silver zardozi. చల్లా ఫ్లవర్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్ ఫ్లవర్తో ఇచ్చారండి కాంబినేషన్. దీనికి ప్యారెట్ గ్రీన్ శారీ అయితే మరి చాలా నీట్గా కనబడుతుందండి. శారీ వచ్చేటప్పటికి మనకి అక్కడక్కడ గోల్డ్తో కూడా మనకి కొమ్మల ఈ బీడ్స్ వచ్చింది. ఇది సిల్వర్, ఇటు గోల్డ్ రెండు మిక్సింగ్ కాబట్టి మన శారీలో ఏ రెండు కాంబినేషన్లు ఉన్నా మనం మ్యాచింగ్ చేసుకోవచ్చు. దీన్ని చూసేటప్పటికి దీని కలర్ కాంబినేషన్ కూడా మీరు చెక్ చేయొచ్చు. చల్లా ఫ్లవర్ అండి ఇది వచ్చేటప్పటికి మనకి చల్లా ఫ్లవర్. చల్లా ఫ్లవర్ అన్నది చాలా హైలైట్. ఇది ఎంత మనం ఇది చేసినా ఏమీ అవ్వదండి, అంతలాంటి చల్లా ఫ్లవర్ ఇది. దీనికి వచ్చేటప్పటికి హ్యాండ్స్ లాంగ్ హ్యాండ్స్ ఇచ్చారు. బ్యాక్ వచ్చేటప్పటికి చూడండి, ఫుల్ జర్దోజీ సేమ్ లో మనకి గోల్డ్ వర్క్, జరీ వర్క్ అంతా సేమ్ వర్క్ అండి. ప్యాటర్న్ అంతా బీడ్స్ అక్కడక్కడ మనకి ఇవ్వడం వల్ల ఫ్లవర్ లుకింగ్ ఉంది. సేమ్ దీన్నే యూజ్ చేసుకుని అక్కడక్కడ చీటా కూడా యూజ్ చేశారు. ఈ బీడ్స్ ఇక్కడ పూస ఏదో వచ్చిందో మనకి ఉంది. దీనికి వచ్చేటప్పుడు కూడా ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ప్రిన్సెస్ కట్. ఇది కూడా ఫ్రంట్ నెక్ కూడా princess cut. Blouse charge 2000 అండి. దీని అమౌంట్ వచ్చేటప్పటికి 2000, 2000, 2000 దీని ఛార్జెస్కి వచ్చేటప్పుడు ప్లస్ షిప్పింగ్ 2000 అండి. ప్యూర్ ఒరిజినల్ పట్టు ఇది. ఇంకా మలై సిల్క్ మనకి. ఇది ప్యూర్ పట్టు అండి. క్లాత్ కూడా మనకి ప్యూర్ పట్టు. ప్యూర్ పట్టు మీద వర్క్ జర్దోజీ బీడ్స్ ఇవన్నీ యూజ్ చేసి ఈ ప్రైజెస్కి రావడం అంటే చాలా గ్రేట్. ఇవి కూడా మేము తగ్గించే ఆఫర్లో ఇవ్వడం వల్ల ఈ ప్రైజెస్కి వస్తాయి మీకు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 2000. ప్లస్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్లో లైట్ ప్యారెట్ గ్రీన్కి వచ్చేటప్పటికి మనకి దీని వర్క్ వచ్చేటప్పటికి కూడా చూడండి. జుమ్కా వర్క్ వచ్చేటప్పటికి కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి పింక్ ఉంది. ఇదంతానే అక్కడక్కడ కూడా చిన్న చిన్న జుమ్కీలాగా ఇచ్చాము. చేటా కూడానే pink zircons, pink thread, thread work jhumki మొత్తం అంతానే. ఎలా ఉందో చూడండి. హాఫ్ హ్యాండ్, హాఫ్ హ్యాండ్లో కూడా మనకి ఒక జుమ్కీ యూజ్ చేసి ఇదంతా ఫుల్ పానీ ఫిల్లింగ్తో ఫినిష్ చేశారు. బటర్ఫ్లైలు అండి ఇవి, బటర్ఫ్లైతోని.
దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1800 అండి, 1800. మీకు ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ నెక్ కూడా ప్రిన్సెస్ కట్ అండి. ఇప్పుడు వచ్చేదంతా ఉండదు, ఎవరు కుట్టించుకున్నా ఎలా కుట్టించుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు దీనికి అయితే. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి కూడా సేమ్ జుమ్కీస్ అక్కడక్కడ మనకి పింక్ కాబట్టి మనకి ఇది కలర్ వచ్చేటప్పుడు కాంబినేషన్ పింక్ శారీ అయితే చాలా బాగుంటుందండి పింక్ శారీ ఉన్న వాళ్ళకి. దీని ప్రైస్ వచ్చి కూడా 1800 ప్లస్ షిప్పింగ్ అండి. దీని ఛార్జెస్ కూడా కలర్ అండి. నచ్చితే కనుక ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ కలర్ కూడా. నెక్స్ట్ బ్లౌజ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి అండి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ మీద నావీ బ్లూ వర్క్తో అండి. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. మెరూన్ కలర్ బ్లౌజ్తో మనం నావీ బ్లూ కాంబినేషన్తో వర్క్ ఇచ్చామండి. నెక్ కూడా పాట్ నెక్ ఇచ్చాము. పాట్ నెక్ ఇవ్వడం వల్ల దాని లుక్ కూడా నీట్గా కనబడుతుంది. పూస ఇచ్చి మనం అక్కడక్కడ మనం వైట్ ముత్యం యూజ్ చేసామండి. వైట్ ముత్యం పెరల్స్ యూజ్ చేయడం వల్ల దాని లుక్ కూడా కనబడుతుంది. చిన్న చిన్న చేటగానే అంత ముత్యం లైను పూస లైన్ ఉందండి. ఆ పూస లైన్కి మనకు వైట్ ముత్యం ఇవ్వడం వల్ల పెరల్స్ ఇవ్వడం వల్ల నీట్గా కనబడుతుంది. ఇదంతా navy blue thread, navy blue sari అయితే చాలా బాగుంటుందండి. మనకి అక్కడక్కడ మనకు కుందన్ యూజ్ చేసి జెరీ అవుట్లైన్ ఇప్పించాము. ఇది వచ్చేటప్పటికి థ్రెడ్, ఇదంతా థ్రెడ్ ఫ్లవర్ అండి. నావీ బ్లూతోని థ్రెడ్తోని ఇదంతా పెరల్స్ అండి, పెరల్స్తో ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అండి, ప్రిన్సెస్ కట్. ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేటప్పటికి లాంగ్ హ్యాండ్స్తో బీట్స్ అక్కడక్కడ మనకు కుందన్ ఇప్పించామండి. లాంగ్ హ్యాండ్స్ సైజ్ ఇప్పించాము. ఇది మనం నచ్చితే షార్ట్ హ్యాండ్ పెట్టుకోవచ్చు, లేదా హాఫ్ హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది నచ్చితే మనకి అలా కావాలితే అలా చేసుకోవచ్చు, ఇది కావాలితే ఇది చేసుకోవచ్చు. రెండు కూడా ఏ విధంగా కూడా నావీ బ్లూ థ్రెడ్తోని. దీనికి వచ్చేటప్పటికి దీని ప్రైజెస్ మేము చేసేటప్పటికి ఛార్జెస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడానే మీకు ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ ₹1600 మాత్రమే, 1600, 1600. దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి మనకి 1600 ప్లస్ షిప్పింగ్. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోన్ నెంబర్ కింద కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, 9299301678. నా బ్యాక్ కూడా నెంబర్ ఉంటుంది, SVS collections 9299301678. YouTube ఎవరన్నా చేసుకోకపోతే కూడా ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను నేను, ఇంకా ఉన్నాయి చూపిస్తాను, ఇంకా అయిపోలేదు, ఇంకా ఉన్నాయి బ్లౌజెస్ చూడండి. ఇవన్నీ ఆఫ్ ఈ మగ్గ వర్క్ ఎంత ఫినిషింగ్ ఇచ్చి మీకు ఇంతలా రావాలంటే థ్రెడ్ వర్క్ ఇవన్నీ ఇచ్చి ఆ రేటుకి ఎక్కడా రావు. మీరు ఒకసారి వర్క్ పర్చేస్ చేసి గమనించండి. ఆ డిజైన్కి ఇంత నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ మెరూన్ కలర్ అండి. డార్క్ మెరూన్ కాఫీ కలర్ ఇది. డార్క్ డార్క్ కలర్ అండి, మెరూన్ కూడా కదా, విక్రమ్ అంటాం కదా మనం, ఆ చింత విక్రమ్. దీనికి మెటల్ మెటల్ జర్కన్తో మనం యూజ్ చేసి బీడ్స్తో గోల్డ్ జర్దోజీ యూజ్ చేయడం వల్ల మంచి వండర్ఫుల్ కూడా మనకి కట్ వర్క్ షేప్ ఇచ్చారండి. నడానికి కూడా కట్ వర్క్ షేప్ ఇచ్చారు. ఇదంతా కట్ వర్క్ షేప్ అండి. నడానికి కూడా కట్ వర్క్ షేప్ చూసారా? దీని వర్క్ కూడా ఫినిషింగ్ చెప్పక్కర్లేదు, మొత్తం అంతా గోల్డ్ ఫినిషింగ్. ఈ కలర్కి కలర్ కాంబినేషన్కి దీనికి ఫ్రంట్ నెక్ వచ్చేటప్పుడు కూడా సేమ్ కట్ వర్క్ అండి. బీడ్స్ గోల్డ్ గోల్డ్ ముత్యంతోని. హ్యాండ్స్కి వచ్చేటప్పుడు సేమ్ హ్యాండ్, అక్కడక్కడ కూడా సేమ్ బూటీ పూసతో మనకి ఇవ్వడం వల్ల, బీడ్స్ ఇవ్వడం వల్ల మంచి లుకింగ్ ఉంది. 10 ఇంచెస్ హ్యాండ్స్ ఇవ్వడం, ఈ కలర్ కాంబినేషన్కి ఇలా ఇవ్వడం వల్ల ఇది కూడా మంచి లుక్గా కనబడుతుంది. 10 ఇంచెస్ హ్యాండ్స్ అండి ఇది, లాంగ్ హ్యాండ్స్. దీని ప్రైస్ వచ్చేటప్పుడు plus shipping 1600 plus shipping. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి 1600. స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, మీరు పెట్టచ్చు ఏ కలర్ కావాలన్నా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి కలర్స్ పెట్టమన్నా కూడా మేము మళ్ళీ ఫోటో పెడతాం. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి boat neck blouses thread work అండి. మంచి గ్రీన్ కలర్ అండి. మనకి ఆరెంజ్ కలర్ నీట్గా కనబడుతుంది కదా. ఇది వచ్చేటప్పటికి మనకి బ్యాక్ వర్క్ అండి. బ్యాక్ ఏంటంటే మనకి వన్ సైడ్ వస్తుంది కదా, వన్ సైడ్లో వన్ స్టెప్ డిజైన్ బ్యాక్ వచ్చి డిజైన్, ఇది వన్ సైడ్ డిజైన్ అండి. ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఈ thread work, knot work finishing ఎంబ్రాయిడింగ్లో మనం మగ్గ వర్క్ చేసి దాంట్లో మళ్ళీ హ్యాండ్ ఎంబ్రాయిడింగ్లో మళ్ళీ థ్రెడ్ వర్క్ ట్రెండింగ్. అది కూడా ఒకప్పుడు old knot work, spring work, ఇది అంతా ఫుల్ not work అండి. ఇది అంతానే మేము కలర్స్ యూజ్ చేసి చేయించాను నేనైతే. కలర్స్ యూజ్ చేసి చేయించడం వల్ల దీనికి లుకింగ్ కూడా మరి హైలైట్ అండి. ఎందుకంటే ఏ శారీ మీదకైనా మనం వేసుకోవచ్చు. ఇలాంటిగా మనకి బోట్ నెక్ అనమాట. మనకు వచ్చేటప్పటికి ఫినిషింగ్ కూడా మనకి అలా యూజ్ చేస్తాం. ఇందులో కలర్స్ లేదంటే ఏ కలరు లేదు, అన్ని కలర్స్ ఉన్నట్టే. మనం బోట్ నెక్ ఇచ్చాము. హ్యాండ్స్కి వచ్చేటప్పుడు కూడా మనకి ఇలా వస్తుంది వరకు పైన వచ్చి హ్యాండ్స్ కూడా చూడండి. మనకి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి వచ్చి మనకి కిందకి ఇలా రావడం వల్ల వర్క్ ఇది ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. ఇది కూడా హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలా ఇచ్చాము చూడండి. మనం ఇక్కడ కింద పైపింగ్ ఏం చేసుకుంటాం స్టిచ్చింగ్లో హ్యాండ్కి పైన అది వస్తుంది, దానివల్ల కూడా మంచి లుకింగ్ అండి ఇది కూడా.
అటు సైడ్కి సైడ్ సెంటర్ పాయింట్ పెట్టి హ్యాండ్స్కి ఎలా ఇప్పించాం మనం. ఎలా ఇవ్వడం వల్ల ఇది కూడా మంచి లుక్. ప్రిన్సెస్ కట్ అండి. బ్యాక్ బోట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ వచ్చేస్తుంది, స్ట్రైట్ కటింగ్ ప్రిన్సెస్ కట్. దానివల్ల ఇది కూడా మంచి కలర్ లుకింగ్ వర్క్తో మొత్తం ఫుల్ ఫినిషింగ్ అండి. ఈ బ్లౌజ్ చార్జెస్ వచ్చేటప్పటికి 1800 అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1800, 1800 ప్లస్. నీట్గా ఎంత ఫినిషింగ్, ఎంత వర్క్ ఇచ్చి ఎవరు ఎవరండి. డైరెక్ట్గా మీరు గమనించండి. ఏ వర్క్ బ్లౌజ్ అయినా మీరు డైరెక్ట్గా చూసి పర్చేస్ చేయొచ్చు. ఒకసారి గమనించి దీని రేట్ 1800 అండ్ ప్లస్ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక ఇది కూడా చూసుకోండి. గ్రీను, ఇది ఆరెంజ్ గ్రీన్ అండి. ఆరెంజ్ గ్రీన్ కలర్ ఇది అయితే కాదు, పెసరపట్టు కలర్లో కొంచెం డార్క్. ఓకేనా? 1800 ప్లస్ షిప్పింగ్. మీరు చూసుకోండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. కొంచెం సింపుల్ వర్క్స్ చూపిస్తున్నాను మీకు. ఇది మనకి నావీ బ్లూ కాదు, అలాగని ఏ షేడ్ వస్తుంది, డార్క్ బ్లూ అండి. నావీ బ్లూ అయితే కాదు, అందులోనే కల్నేత డబుల్ షైనింగ్లోనండి. మనకి సిమెంట్ కలర్, గ్రే కలర్ కూడా కాదు, సిమెంట్ గ్రేలో కొంచెం దాంట్లో ఓన్లీ పూస వర్క్ అండి. ఇది పూస బీట్స్ వర్క్. సింపుల్గా, చాలా సింపుల్గా కావాలన్న వాళ్ళకి. దీని చార్జెస్ వచ్చేటప్పటికి 1000 అండి, ఓన్లీ 1000. ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ నెక్ అండి. మన ఇష్టం, క్రాస్ కటింగ్ కావాలి దగ్గర ఏది కావాలో అది మనం సెట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేటప్పటికి హాఫ్ హ్యాండ్స్కి మనం అక్కడక్కడ గోల్డ్ వచ్చేట గోల్డ్ పూస ఇప్పించాము. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1000, 1000. సింపుల్ బ్లౌజ్ వాళ్ళకి చూసుకోండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఓన్లీ 1000. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది. ఆ కలర్ కూడా మీకు WhatsApp. Shipping 1000 plus shipping. Next blouse orange అండి. అందులోనే same design, same colour combination చేయడం వల్ల మనకి మంచి లుకింగ్ కనబడుతుంది. దీనికైతే మనం నావీ బ్లూ కానీ లేదా వైలెట్లో శారీ కానీ చాలా హైలైట్. ఇది కూడా సేమ్ అండి. ఇది కూడా సేమ్ వర్క్, సేమ్ కాంబినేషన్. మళ్ళీ హ్యాండ్స్ కూడా same short hands, same front work.
Same to same. దీని చార్జెస్ వచ్చేటట్టు కూడా 1000, 1000 plus shipping. ఒకవేళ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని కింద 9299301678. ఇన్స్టా కూడా మాకు svs collections అని పేజ్ ఉంటుందండి. సేమ్ టు పేజ్ సేమ్ అక్కడ కూడా షేర్ అవుతే మీకు అక్కడ నచ్చిన ఇక్కడ నచ్చిన మీరు రెండు ఫాలో అవ్వచ్చు.